హాయ్ అండి, welcome back to Sridevi Gummadi. ఈరోజు నేను ఇలా మురికి పట్టినటువంటి ప్లాస్టిక్ స్టూల్స్, మగ్స్ ఇంకా బకెట్స్ని చేతులు నొప్పి పుట్టే వరకు రుద్దకుండా క్షణాల్లో ఎలా తెల్లగా చేసుకోవచ్చో ఈ టిప్ ద్వారా చూపించబోతున్నాను. ముందుగా హార్పిక్ని ఇలా స్టూల్ పైన కొంచెం వేసి స్ప్రెడ్ చేయాలి. స్ప్రెడ్ చేసిన తర్వాత ఇలా రుద్దితే 1 సెకండ్లో తెల్లగా వచ్చేస్తుందండి. చూడండి ఎంత తెల్లగా వస్తుందో. చేతికి గ్లోవ్స్ వేసుకోవటం మాత్రం మర్చిపోవద్దండి. స్టూల్ అంతా ఇలా రుద్దుకోవాలి. అడుగున మరీ మురికిగా ఉందండి. మీకు చూపిద్దామని కొన్ని రోజుల నుండి క్లీన్ చేయకుండా వదిలేశాను. ఎంత గారబట్టిన మురికైనా సరే క్షణాల్లో వదిలిపోతుందన్నమాట ఈ హార్పిక్ వేస్తే. ఈ కాలుకి ఆ కాలుకి ఉన్నటువంటి తేడాను ఒకసారి గమనించండి. క్లియర్గా మనకు తెలుస్తుంది కదా ఎంత తెల్లగా వస్తుందో. హార్పిక్తో రుద్దటం మూలంగా ప్లాస్టిక్ పాడవటం అనేది ఉండదండి, నీట్గా అవుతుంది. అంతా రుద్దాక నీట్గా కడుక్కోవాలి. చూస్తున్నారు కదా ఎంత తెల్లగా కొత్తదానిలా మెరిసిపోతుందో. ముందు ఇలా ఉండేది కదండి, ఇప్పుడు ఎలా ఉంది, కొత్తదానిలాగా దగదగా మెరిసిపోతుంది. అసలు ఊహించగలమండి ఇంత తెల్లగా వస్తుందని. హార్పిక్ నిజంగా ఈ ప్లాస్టిక్ వాటికి అద్భుతంగా పనిచేస్తుందండి. చాలా తెల్లగా వచ్చింది కదా. మగ్స్ను కూడా ఇలాగే రుద్దుకుందాము. చూడండి ఎంత తెల్లగా వచ్చాయో. బకెట్స్, టబ్స్ను కూడా ఇలా హార్పిక్తో రుద్దితే తెల్లగా వస్తాయండి, మురికి అనేది ఉండదు. మీ ఇంట్లో కూడా ఇలా మురికి పట్టినటువంటి ప్లాస్టిక్ వస్తువులు ఉంటే హార్పిక్తో తెల్లగా చేసేయండి. Thanks for watching. Please like, share and subscribe.